ఫ్రెండ్స్, ఖతార్ తెలుసు కదా, మిడిల్ ఈస్ట్లో ఉండేటువంటి దేశం ఖతార్. ఖతార్ వాళ్ళు వేరే దేశం వాళ్ళకు పర్మిషన్ ఇచ్చారు, వాళ్ళ యుద్ధ విమానాలు అక్కడ పెట్టుకోండి, అక్కడ ఎయిర్ బేస్నే చేసుకున్నారంట. సో ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్కు ఫుల్లుగా యుద్ధం నడుస్తుంది, అది అందరికీ తెలిసినటువంటి విషయమే. సో దీంట్లో ఇరాన్ వాళ్ళు మొన్న ఇవి మిసైల్స్ వేసి, బాలిస్టిక్ మిసైల్స్ వేసి వాళ్ళను నష్టపరిచారు. ఏమి అంటే ఏమి, ఏవైతే విమానాలు ఉన్నాయో అవి వేరే దేశం వల్ల కాబట్టి వాళ్ళని ధ్వంసం చేయాలని చెప్పి వీళ్ళు మిసైల్స్ వేసి ధ్వంసం చేశారనమాట ఇరాన్ వాళ్ళు. అయితే వీటిపైన ఇప్పుడు ఖతార్ వాళ్ళు వాళ్ళంట ఇప్పుడు ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ దానికి వెళ్ళి నష్టపరిహారం అడుగుతారట. నష్టపరిహారం ఇందులో ఏముంది, వాళ్ళు ఎయిర్ బేస్ ఇచ్చిన దానివల్ల దగ్గర నుండి వీళ్ళను ధ్వంసం చేస్తున్నారు, నాశనం చేస్తున్నారు ఇరాన్ వాళ్ళను. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇందులో ఆ ఇంటర్నేషనల్ కోర్టులో కేసు వేసిన తర్వాత ఇంకా అది ఏళ్ళ తరబడి నడుస్తుంది. అది వచ్చేందుకు అప్పటికి ఎవరు ఉంటారు, ఎవరు పోతారు ఎవరికి తెలీదు. అసలు ముందు అవి సాక్ష్యాలు అవన్నీ కూడా ప్రూవ్ చేయాలా, అసలు వీళ్ళే వేసినట్లు సాక్ష్యం కూడా కావాలా. అది ప్రూవ్ చేయడం అంత ఈజీ కాదు. ఎందుకంటే అవి అంటుకొని కూడా ఇదై ఉండొచ్చు కదా. ఎందుకంటే ఏదో పక్క దేశం వాళ్ళు, ఏదో పక్క గోడ పక్కన వాళ్ళు అంటే ఏదో వచ్చి చేశారని చెప్పచ్చు. మిసైల్ వాళ్ళు చేసినట్టు వాళ్ళు అవన్నీ కూడా సాక్ష్యాలు చూపించాలి కదా, అవి ఏంటనేది వీడియో అవన్నీ కూడా. అది that is highly impossible. కాబట్టి ఇంటర్నేషనల్ కోర్ట్స్ ఆఫ్ జస్టిస్కి వెళ్తే అక్కడ ఇప్పుడు పుతిన్ అరెస్ట్ చేయమని వారెంట్ ఇచ్చారు, అదేమన్నా అమలు పరిచారా? అట్లనే ఇది కూడా ఇది. Thank you very much.